భారత ప్రభుత్వం హిట్ అండ్ రన్ కేసులో డ్రైవర్లకు 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే విధంగా చట్టాన్ని సవరిస్తూ ఉండడంతో భారతదేశ వ్యాప్తంగా ఉన్న ట్రక్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు మనం చూసుకుంటే సమ్మె చేస్తూ ఉన్నారు. దీంతో పెట్రోలు మరియు నిత్యావసర సరుకులు రావని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉండడంతో పెట్రోలు బంకుల వద్ద క్యూలు వెలిశాయి. మహారాష్ట్ర చూసుకున్నా, మధ్యప్రదేశ్ చూసుకున్నా, నార్త్ సైడ్ ఎక్కడ చూసుకున్నా సరే పెట్రోలు బంకుల వద్ద 2 నుంచి 3 కిలోమీటర్ల మేర క్యూలు ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాదులో కూడా మనం చూసుకుంటే పెట్రోల్ కొరత ఉందని చెప్పి న్యూస్ రావడంతో చాలా మంది వాహనదారులు గంటల తరబడి క్యూలో నిల్చొని మరీ పెట్రోల్ కొట్టించుకుంటూ ఉన్నారు. దీనిపైన హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా పెట్రోల్ కొరత పైన ఆయిల్ ట్యాంకర్ల అసోసియేషన్ అధ్యక్షుడు రాజశేఖర్ గారు కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో ఆయిల్ ట్యాంకర్ల సమ్మె లేదని స్పష్టం చేశారు. పెట్రోలు డీజిల్ కు సంబంధించి ప్రజలు కంగారు పడవలసిన అవసరం లేదని చెప్పి, కేంద్ర చట్టం సవరణతో కొంత గందరగోళం ఏర్పడిందని చెప్పి, ఆయిల్ ట్యాంకర్లు యథావిధిగా నడుస్తాయని చెప్పి ఆయన వివరించారు. కాబట్టి హైదరాబాద్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. యథావిధిగా ఆయిల్ ట్యాంకర్లు అయితే తిరుగుతూ ఉన్నాయి.